నహోము గ్రంథము మొదటి అధ్యాయము గూర్చిన దేవోక్తి వాడగు నహోమునకు కలిగిన దర్శనమును వివరించు గ్రంథము ఏహోవ రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు ఏహోవ ప్రతీకారము చేయును ఆయన మహోగ్రత గలవాడు ఏహోవ తన శత్రువులకు ప్రతీకారము చేయును తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొను ఏహోవ దీర్ఘశాంతుడు మహాబలము గలవాడు ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు ఏహోవ తుఫానులోను సుడిగాలిలోనూ వచ్చేవాడు మేఘములు ఆయనకు పాదధూళిగా నున్నవి ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును నదులన్నిటిని నదులన్నిటినీ ఆయన ఎండిపో జేయును కర్మెలును వాడిపోవును లబానోను పుష్పము వాడిపోవును ఆయనకు భయపడి పర్వతములు కంపించును కొండలు కరిగిపోవును ఆయన ఎదుట భూమి కంపించును లోకమును అందలి వాసులందరూను వణుకుదురు ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడెవడు ఆయన కోపము అగ్నివలే పారును ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును ఏహోవ ఉత్తముడు శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము తన ఎందు నమ్మికయించు వారిని ఆయన ఎరుగును ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలము చేయును తన శత్రువులు అంధకారములో దిగువరకు ఆయన వారిని తరుమును ఏహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి బాధ రెండవమారు రాకుండా ఆయన బొత్తిగా దానిని నివారణ చేయును మొండ్ల కంపవలే శత్రువులు కూడినను వారు ద్రాక్షరసము త్రాగి మత్తులైనను ఎండిపోయిన చెత్త వలె కాలిపోవుదురు నినివే ఏహో మీద దురాలోచన చేసి వ్యర్థమైన వాటిని బోధించిన వాడొకడు నీలో నుండి బయలుదేరి ఉన్నాడు ఏహోవ సెలవిచ్చినది ఏమనగా వారు విస్తార జనమై పూర్ణ బలము కలిగి ఉన్నను కోత ఎందైనట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు నేను నిన్ను బాధపరిచి తినే నేను నిన్న ఇక బాధపెట్టను వారి కాడి మ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరుగగొట్టుదును వారి కట్లను నేను తెంపుదును నినివే ఏహోవా నిన్ను బట్టి ఆజ్ఞ ఇచ్చినదేమనగా నీ పేరు పెట్టుకుని వారు ఇకను పొట్టకయుందురు నీ దేవతాలయంలో చెక్కబడిన విగ్రహమే కానీ పోతపోసిన ప్రతిమయే కానీ ఒకటియు లేకుండా అన్నిటినీ నాశనం చేతును నీవు పనికిమాలిన వాడవు గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయువాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి యోధా నీ పండుగల నాచరింపు నీ మొక్కుబళ్లను చెల్లింపు వ్యద్దుడు నీ మధ్యనిక సంచరించడు వాడు బొత్తిగా నాశనమాయెను